మొన్న లాస్ట్ వీకెండ్ 3 days holidays వచ్చినాయి కదా, సో ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఎటన్నా చిన్నగా 2 days trip అట్లా ఇద్దామని అనుకొని ఒక ప్లేస్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. బట్ వెళ్ళే వరకు కూడా వెళ్తామా లేదా అనే డైలమా ఉండే అన్నట్టు. ట్విస్ట్ అండ్ టర్న్స్ తర్వాత ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయిపోయినాం. సో ఇంకా మా ముఖాలు చూసినా వాడిపోయి ఉన్నాయి. ఎందుకనంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకున్న వాళ్ళం 6కి వరకే రెడీ అయి ఉన్నాము. ఇంకా లేట్ అవడం వల్ల 11, 11:30 ఆ టైంకి అయితే మొత్తానికి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళాలన్నప్పుడు దేవుడు అంత ఈజీగా మనం రప్పించుకోడు కదా, కొన్ని ఏదో అట్లా పరీక్షలు అవి పెడుతుంటాడు కదా. సో అదన్నీ మనం గెట్ ఆన్ అయిపోయి ఫైనల్గా వెళ్ళాలన్నమాట. సో ఇంకా మేము అనుకున్న ప్లేస్ రీచ్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. నైట్ ఈ హోటల్ స్టే చేసి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. కొంచెం ఎర్లీగానే లేసి ఇంకా రెడీ అయిపోయినాం 7 ఆ టైంకి. అట్లా రెడీ అయిపోయి ఇంకా టీ తాగేసి అక్కడే నెక్స్ట్ ఇంకా లగేజ్ అంతా వెహికల్లో పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. అండ్ ఈ ప్లేస్కి విజిట్ చేయాలి, దర్శనం చేసుకోవాలని మమ్మీ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు 2 years నుంచి ప్లాన్ చేస్తుండే. సో ఏదో ఒక కారణంగా అట్లా వెళ్ళలేకపోయారు. ఫైనల్గా మాకు అనుకోకుండా ఈ ఛాన్స్ వచ్చింది అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంతకు నేను ఏ ప్లేస్కి వచ్చినా గెస్ట్ చేస్తూ ఉండండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీన్ వైల్ వీడియో నచ్చితే please subscribe and stay tune for more videos. Thank you, bye.